ఒరే పిచ్చోడా, అందుకేరా నిన్ను అందరు పిచ్చోడు పిచ్చోడు అంటారా, ఎందుకంటే నువ్వు చేసిన పని అదనమాట ఈరోజు. ఒరే ఆ రోజు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ నువ్వేదో బ్యాక్ డోర్ జాబ్స్ చేస్తాను, బ్యాక్ డోర్లో జాబ్స్ ఇప్పించేస్తాము అని చెప్పేసి మా దగ్గర బాగా డబ్బులు దొబ్బావు, గుర్తుందా నీకు? ఒక్కడి దగ్గర డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు తీసుకున్నావు. బేసిక్స్ చెప్పావు నువ్వు, బేసిక్స్ చెప్పింది ఫార్టీ థర్టీ డేస్లో ఏదో చెప్పేసి పై పైన చెప్పేసి కవర్ చేసావు. ఆ తర్వాత నీ దరిద్రపు ట్రైనింగ్ బాగాలేకపోయినా సరే ఏదో బాగుంది అని నీకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చాం ఆ రోజు మేము. అది కూడా ఏంటి, నువ్వు బ్లాక్మెయిల్ చేసావు కదా, నేను జాబ్స్ ఇప్పిస్తాను, ఇప్పిపోతే ఇంకేం లేదు, మీ డబ్బులు మీకు రిఫండ్ ఇవ్వను అని చెప్పేసి మా దగ్గర లక్షలు తీసుకున్నావు, గుర్తుందారా నీకు పిచ్చోడా? ఎంతమంది దగ్గర తీసుకున్నారా? ఒక్కొక్కరి దగ్గర యాభై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు ఎంతమంది దగ్గర దొబ్బావు? కనీసం ఇరవై మంది దగ్గర దొబ్బావు. సో ఆ రోజు ఏదో మా డబ్బులన్నీ నీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇరుకుపోయాం కాబట్టి, పైగా నీ మీద ఉన్న రెస్పెక్ట్ తోటి ఎప్పుడో ఒక ఫైవ్ సిక్స్ బ్యాక్ మేము నీకు మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చాం. ఓన్లే పాపం ఏదో యూట్యూబ్లో పెట్టుకుని చస్తావులే పబ్లిసిటీ చేసుకుంటాం అని చెప్పేసి నేను మీకు ఆ రోజు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చాను. తప్పేముంది అందులో? సరే అందరినీ ఫేక్ అంటున్నావు, ఇప్పుడు నువ్వు ఫేక్ గాడివి అయితేనే కదా అందరూ ఫేక్ అయ్యేది. నువ్వు చెప్పిన కంటెంట్ అంతా ఫేక్ అని నువ్వే పెద్ద ఫేక్ గాడివి అని నువ్వే ఒప్పుకుంటున్నావా? అందుకేరా నీకు ఏయ్ ఏదన్నా పని చేసేటప్పుడు కొంచెం వెనక ముందు ఆలోచించుకుని పని చేయి, వెనక ముందు ఆలోచించుకో. అంటే నువ్వు ఫేక్ గాడివి అయితే మిగతా వాళ్ళందరూ ఫేక్ గాళ్ళు అవుతారు. బేసిక్స్ థర్టీ డేస్లో ఏదో ఏదో పిచ్చి పిచ్చిగా చెప్పావు, అది పట్టుకొచ్చేసి ఏదో నీకైతే ఫేవర్గా మంచి చేద్దాం ఆ రోజు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తే అది పట్టుకొచ్చి యూట్యూబ్లో పెడితే ఏమైందిరా? నువ్వు పీకేది ఏముందిరా? నీ దిక్కున్న చోట చెప్పుకోరా, నీ దిక్కున్న చోట చెప్పుకో, నువ్వేం చేస్తావు చేసుకో. నువ్వేదో యూట్యూబ్లో నా ఆడియో కాల్ పెట్టేస్తే ఏముంది అందులో? నేను నీకు మంచిగా మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చాను, మంచిగా చెప్పాను నీ గురించి. అది పట్టుకొచ్చి యూట్యూబ్లో పెట్టి ఫేక్ అంటే అంటే నువ్వు ఫేక్ గాడివి అయితే మిగతా వాళ్ళందరూ ఫేక్ గాడు అవుతా అవుతారు అంతే కదా. అంటే అక్కడ నువ్వే ఫేక్ గాడు అని నువ్వే ప్రూవ్ చేసుకుంటున్నావు. ఏదన్నా ఒక పని చేసేటప్పుడు ఏం చేశాను ఏంటి కరెక్టా కాదా నువ్వు ఆలోచించుకోవాలి. ఎరా నీకు బ్రెయిన్ లేదని అందుకే అందరూ అనేది, దిమాక్ లేదు అని ఎందుకంటారు, పిచ్చోడు అని ఎందుకంటారు? నీకు బుర్ర లేదు. ఇప్పుడు నీకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చాం మేము, నువ్వేం చేసావు దాన్ని బేస్గా చేసుకుని నువ్వేం చేసావు? యూట్యూబ్లో పెట్టుకున్నావు, పెట్టుకుంటే పెట్టుకో, ఏమైంది భయం ఏంటి? ఎరా పిచ్చోడా, నువ్వు యూట్యూబ్లో పెట్టుకుంటే భయం ఏంట్రా, ఏముందిరా అక్కడ? నీకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చాం మేము అంటే సరే ట్రైనర్స్ అందరినీ ఫేక్ అంటున్నావు అంటే నువ్వు ఆ రోజే కదా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టండి మీరు కూడా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ చేసుకోండి అంటున్నావు. అంటే నువ్వు ఫేక్ గడువా నువ్వు ఒప్పుకుంటున్నావు. నువ్వు ఫేక్ గడు కాబట్టి మిగతా వాళ్ళందరూ ఫేక్ అవుతారు.
తిక్కలోడా నువ్వు, నీ తిక్కల పనులు, నువ్వు చేసే ఈ పనికి మాలిన వ్యవహారాలు ఎవడి ఇంటర్గా పీకలేవు. నువ్వు నా ఇంటర్ కాదు, ఎవడి ఇంటర్ కాబట్టి పీకలేవు. పిచ్చోడా, నువ్వేదో అయిపోద్ది ఆ వీడియో పెట్టేస్తే ఏదో జరిగిపోద్ది అనుకుంటున్నావు. అందులో ఏముందిరా, మంచిగా చెప్పాము నీ గురించి, నువ్వు అది చేసావు ఇది చేసావు అది పీకావు ఇది పీకావు అని గొప్పగా చెప్పాం. అది పట్టుకుని ఇదిగో ఫేక్ ప్రూఫ్ అంటే నీ బొందలాగా ఉంది నువ్వు చెప్పేది. నువ్వు చెప్పే కంటెంట్ అంతా కూడా ఫేక్ కంటెంట్. అదే అంటే నువ్వు ఇంకోటి, నువ్వు రియల్ టైంలో చెప్పేస్తా అంటున్నావు, రియల్ టైం కాదు నువ్వు చెప్పేది, బేసిక్స్. ఆ తర్వాత నువ్వు చెప్పేది ఏం అర్థం కాక చాలామంది హైదరాబాద్లో ఇంకా వేరే ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళారు తెలుసా నీకు? ఆండ్రీ హర్విన్ ఇన్స్టిట్యూట్స్కి, ఐజీ రెడ్డి సార్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నైన్ మంత్స్ తర్వాత one year one and half year training తీసుకుంటున్నారు. నువ్వు చెప్పింది రియల్ టైంలో పనికిరాదు, గుర్తుపెట్టుకో. బేసిక్స్ నువ్వు చెప్పేది అంటే ఒక ఎక్స్ట్రా ఒక ఏదో ఒకటి ఓపెన్ చేసి కాన్ఫిగరేషన్ చెప్పకుండా ఒక మ్యాటర్ అంతా చదువుకుంటూ వెళ్ళిపోతావు. నువ్వు చెప్పింది బేసిక్స్ రా, దేనికి పనికిరాదు, తెలియదు అప్పుడు మాకు. నువ్వు జాబ్ ఇప్పిస్తాను వన్ ల్యాక్ ఇస్తే టూ ల్యాక్స్ అని చెప్పి డబ్బులు తీసుకున్నావు, గుర్తుందా మా అందరి దగ్గర? గుర్తుందారా నీకు? సో ఆ రోజు రెస్పెక్ట్ తోటి మనీ అన్న ఇరుక్కుపోవటం వల్ల, నువ్వు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం వల్ల మీకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చాం. సరే డబ్బుల సంగతి తీసేరా, మీకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చాము. ఆ యూట్యూబ్లో పెట్టేసి ఎవరో ఫేక్ అనుకుంటే, అంటే ఇప్పుడు మేము ఫేక్ అంటున్నావు అంటే నువ్వు కూడా ఫేక్ గడివే కదరా. నీకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చాము అంటే ఏంటి, నువ్వు చెప్పింది అంత ఫేక్ అనమాట. మేము ఫేక్ అయితే ఆటోమేటిక్గా నువ్వు కూడా ఫేక్ అవుతావు తిక్కలోడా. ఒరేయ్, ఒక పని చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించుకుని యూట్యూబ్లో ఏది పెట్టాలో ఆలోచించుకో. నువ్వేదో నా ఆడియో కాలు నీతో మాట్లాడింది పెట్టేసినంత మాత్రాన్న ఏదో అయిపోద్ది అనుకుంటే అది నీ పిచ్చి అవుతుంది. నువ్వు ఇలాంటి వీడియోలు వంద పెట్టుకో, వెయ్యి పెట్టుకో, ఏం ఏమైంది చెప్పు? ఏమీ కాదు. నీకు బేసిక్స్ చెప్పడం రాదు. ఆ రోజు ఇన్స్టిట్యూట్ పెట్టుకోమని చెప్పిందే నువ్వు అందరితోటి మాతోటి, నువ్వే మమ్మల్ని అందరూ మూవ్ చేస్తావు ఇన్స్టిట్యూట్ పెట్టమని. తర్వాత నీకన్నా మేము సక్సెస్ అయ్యామని చెప్పేసి మమ్మల్ని బ్లైమ్ చేద్దామంటే మేము పిచ్చోళం అవుతామా? నువ్వు వంద ఆడియోలు పెట్టుకోరా, ఏం చేస్తావు చెప్పు? నిన్ను చూసి భయపడేవాడు ఎవడో లేడు ఇక్కడ పిచ్చోడా. అందుకే నిన్ను పిచ్చోడని ఎందుకంటావు తెలుసు అందరూ? నువ్వేం చేస్తావు నీకే తెలియదు. నువ్వేదో ఆడియో కాల్ పెట్టావు, ఏమన్నా అందులో నేను పొగిడావు, నువ్వు గొప్పోడివి తోపుతురు అని పొగిడావు నీ మీద ఉన్న మంచితనంతో. మీకన్నా మేము గ్రో అయ్యాం. అది పట్టుకుని ఈరోజు అందరూ ఫేక్ అంటే నువ్వు ఫేక్ గడివి అయితే మేము కూడా ఫేకే అవుతాంరా పిచ్చోడా. ఏదైనా చేసే ముందు ఒక ప్లాన్డ్గా చెయ్యి నువ్వు, అంతేకాని ఏదో ఆడియో కాల్ దొరికిందంటే ఏముంది అందులో, నీ బొంద ఉంది తిక్కలోడా. నీకు మంచిగా రెస్పెక్ట్ ఇచ్చాము, నీకు వాల్యూ ఇచ్చాము, అది పట్టుకుని ఏదో నేను అది చేశాను ఇది చేశానంటే నీ బొందలాగా ఉంది నీ ట్రైనింగ్. నువ్వు నీ ట్రైనింగ్ దరిద్రంగా ఉండబట్టే మా బతుకులు టేడ్స్ని, లేకపోతే ఇప్పుడు ఏ ఫార్మ పోయేవాడు తిక్కలోడా. కాబట్టి ఏదన్నా పని చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించుకో.
ఏదో బేసిక్స్ పై పైన చెప్పేసి అది పట్టు మేమేదో నేను పొగిడితే ఆ ఆడియో కాల్ పట్టుకొచ్చేసి యూట్యూబ్లో పెట్టేసి నేను అది పీకాను ఇది పీకాను అంటే ఇక్కడ భయపడటానికి ఎవడో లేడు. నువ్వేదో ఆడియో కాల్ పెడితే ఏదో అయిపోద్ది అనుకోకు. ముందు నువ్వు నీ టీచింగ్ స్కిల్స్ జీరో. ఆ రోజు మా టీచింగ్ స్కిల్స్ బాగుండబట్టి మేము మంచి పొజిషన్లో ఉన్నాం. నువ్వేం చెప్తుంది, నువ్వు నీ స్టూడెంట్స్ గురించి ఆలోచించేది తక్కువ, పక్కన వాడికి పడి ఏడ్చేది ఎక్కువ. నువ్వు నీ తిక్కల ఆడియోలు, నీ తిక్కల వీడియోలు మడిచి అది చెప్పకూడదు పబ్లిక్గా. అయినా నీలాంటి స్టూపిడ్ ఫెల్లో గురించి వీడియోలు చేయటం స్టూడెంట్స్కి అనవసరంగా డిస్టర్బెన్స్ అవుతుంది నీకుండా. సరేరా, నువ్వు పెట్టావు కదా ఇంకో వంద పెట్టుకో, ఏం చేస్తావు చూద్దాం. ఏముంది అందులో అన్న బూతులు ఉన్నాయా? ఇంకేమన్నా ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా మాట్లాడామా? ఇదేం లేవు కదా. నువ్వు వంద పెట్టుకో యూట్యూబ్లో, భయం ఏంటి? ఏదైనా ప్లాన్ చేస్తే పర్ఫెక్ట్గా చెయ్యి, అంతేగాని పిచ్చి పిచ్చి పనులు చేయకు. నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేయబట్టే అందరూ నిన్ను పిచ్చోడు అంటున్నారు, తిక్కలోడా. ఎక్కడి నుంచైనా కొంచెం కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించు. నీకు దిమాక్ అనేది పెరగల నీకు. ఏం చేస్తాం, మా టైం బాగాలేక నీ దరిద్రాన్ని మేము వినాల్సి వస్తుంది. తిక్కలోడా. ఆల్ the best రా పిచ్చోడా. ఇలాంటి మంచి మంచి వీడియోలు పెట్టి యూట్యూబ్లో టైం పాస్ అవ్వడానికి గుర్తుపెట్టుకో. మేము ఫేక్ అయితే నువ్వు కూడా ఫేకే అవుతావు. నువ్వు ఫేక్ గాడివి కాబట్టే ఈరోజు అందరినీ ఫేక్ అంటున్నావు. నీకు సబ్జెక్ట్ చెప్పే దమ్ము లేదు కాబట్టే ఈరోజు అందరినీ ఫేక్ అంటున్నావు. ఇలాంటి బచ్చాగాని చూసి, ఇలాంటి లఫాంగిరి గాని చూసి భయపడటానికి ఇక్కడ ఎవరు చేతులు గాలు దొరుకుకోలేడు. ఆ కాలు కాబట్టి ఇంకో వంద కాల్స్ పెట్టుకోరా, ఎవరిని బెదిరిస్తావు చూద్దాం. Thanks రా పిచ్చోడా. బాబాయ్, గుడ్ నైట్ ఆల్.